హలో అండి, welcome to Anu Jewellers. So ఈ రోజు మనం అను జ్యువెలర్స్లో మీ అందరికీ బాగా నచ్చేటువంటి కలెక్షన్స్ చూపించడానికి వచ్చేసానండి. సో ఇప్పుడు అంతా కూడా మ్యారేజ్ సీజన్ కాబట్టి బ్రైడల్ వేర్ కోసం స్పెషల్గా డిజైన్ చేసినటువంటి కలెక్షన్స్ మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి. మెయిన్ మన కాన్సెప్ట్ ఏంటంటే లైట్ వెయిట్ అండి. సో లైట్ వెయిట్లో latest designs, new collections Anu జ్యువెలర్స్లో బోల్డ్ అని వెరైటీస్ వచ్చేసాయి. గోల్డ్లో మనం ఎక్కువగా డబ్బులు వే మేకింగ్ అండ్ అలాగే వేస్టేజ్ ఛార్జెస్లో చూస్తాం, కానీ ఇక్కడ అలాంటి ఆప్షన్ ఏం లేదండి. మనకి కంఫర్టబుల్గా ఉంటాయి, వేస్టేజ్ కానీ అలాగే మేకింగ్ కానీ కంఫర్టబుల్గా ఉంటుంది. లైట్ వెయిట్లో మెయిన్గా ఎక్కువ ఎక్కువ డిజైన్స్ని, న్యూ కలెక్షన్స్ని లాంచ్ చేసాం స్పెషల్గా bridal I mean marriage season కాబట్టి. సో తప్పకుండా విజిట్ చేసి పర్చేస్ చేసుకోండి. బేసిక్గా మనకి ANUTEX వారి షాపింగ్ మాల్స్ ఫోర్ ఉన్నాయండి, కానీ జ్యువెలరీస్ మనకి టూ బ్రాంచెస్లో అవైలబుల్గా ఉంటాయి. ఒకటి వచ్చేసి A S Rao Nagar బ్రాంచ్లో, ఇంకొకటి వచ్చేసి Malkajgiri బ్రాంచ్లో. సో మీ దగ్గరలో ఉన్నటువంటి బ్రాంచ్కి విజిట్ చేసి గోల్డ్లో బ్యూటిఫుల్ కలెక్షన్స్ని, మంచి మంచి వెరైటీస్ని పర్చేస్ చేసుకోండి. సో లేట్ చేయకుండా మనం కలెక్షన్స్ చూద్దాం రండి. నెక్స్ట్ వెరైటీ అండి, జుమ్కాస్ తీసుకుంటున్నాం. సో బేసిక్గా ఆడవాళ్ళకి జుమ్కాస్ అంటే చాలా ఇష్టం. దాంట్లో Gold జుమ్కాస్ అండి. మన దగ్గర చాలా కలెక్షన్స్ ఉన్నాయి, న్యూ వెరైటీస్ వచ్చాయి. ఇవన్నీ కూడా మ్యారేజ్ సీజన్కి సంబంధించినటువంటి కలెక్షన్స్ అండి, న్యూగా లేటెస్ట్గా లాంచ్ చేసినటువంటి వెరైటీస్. ఈ జుమ్కాస్ చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో. బ్యూటిఫుల్ పికాక్ డిజైన్తో మిడిల్ పార్ట్లో లక్ష్మీ అమ్మవారితో తీసుకుంటున్నాం. కిందంతా కూడా చిన్న చిన్న పర్ల్స్, స్టడ్ దగ్గర పికాక్ డిజైన్, చిన్న రూబీని డ్రాప్ చేస్తున్నాం. కిందంతా కూడా చిన్న పికాక్ డిజైన్ని తీసుకుంటున్నాం. క్యూట్గా ఉన్నాయండి, ఇన్నఫ్ ఆఫ్ సైజ్ అనమాట. మనం పెద్ద పెద్ద లాంగ్ హారాలకు కూడా యూస్ చేసుకోవచ్చు, నెక్లెసెస్ కూడా యూస్ చేసుకోవచ్చు. సింపుల్గా ఇలా పెట్టుకున్నా కూడా సరిపోతుంది, చాలా బాగుంటాయి అండ్ రీజనబుల్ అండి. ఇది వచ్చేసి మనం నైన్టీన్ గ్రామ్స్లో డిజైన్ చేసుకుంటున్నాం. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ జుమ్కా అండి, ఇది వచ్చేసి మనం ట్వంటీ వన్ గ్రామ్స్లో తీసుకుంటున్నాం. కింద వచ్చేసి మనకి క్రీమ్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో డ్రాపింగ్స్, ఇదంతా కూడా పికాక్ డిజైన్ అండి. త్రీ డీ స్టైల్లో పికాక్ డిజైన్ తీసుకుంటున్నాం. అసలు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే, ఇలా హ్యాంగ్ అవుతున్నప్పుడు కూడా పికాక్ అనేది చాలా క్యూట్గా కనిపిస్తుంది. సైడ్లో అంతా కూడా రూబీ నేను ఎమరల్డ్ని డ్రాప్ చేస్తున్నాం. పైన స్టడ్ దగ్గర తీసుకుంటే పికాక్ డిజైన్ని సైడ్లో అంతా కూడా మంచి పెద్ద లుక్లో తీసుకుంటున్నామండి. చాలా బాగుంది కలెక్షన్ అండ్ రీజనబుల్ ప్రైస్లో అవైలబుల్గా ఉందండి. అస్సలు మిస్ చేసుకోవద్దు, మంచి కలెక్షన్ ఇది. అండ్ ప్రైసెస్ కూడా మనకి కంఫర్టబుల్గా ఉంటాయి because of making and wastage charges అండి. నెక్స్ట్ ఇంకొక కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ అండి, ఇది వచ్చేసి మనం ట్వంటీ సిక్స్ గ్రామ్స్లో తీసుకుంటున్నాము. మంచి పెద్ద జుమ్కా అండి. పైన స్టడ్ దగ్గర ఒక పికాక్ ఇస్తున్నాం. జుమ్కా అంతా కూడా పెద్ద సైజ్ తీసుకుంటున్నామండి. మనకి చూడండి, ఇదిగోండి హ్యాండ్లోనే మనకి ఒక ఫింగర్స్, హాఫ్ ఫింగర్స్ వరకు వస్తుందన్నమాట. ఇంత పెద్ద జుమ్కా మంచి పికాక్ డిజైన్తో, రూబీ అండ్ ఎమరల్డ్ ఫిక్సింగ్తో, కిందంతా కూడా రైసీ పర్ల్స్, గ్రీన్ అండ్ వైట్, కింద డ్రాపింగ్ మళ్ళీ మనకి pink colour combination. Two sides కూడా సేమ్ జుమ్కాస్ ఉంటాయి. చాలా బ్యూటిఫుల్గా ఉంది కలెక్షన్, మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ అండి, అదే ట్వంటీ సిక్స్ గ్రామ్స్లో ఇంకొక మంచి బ్యూటిఫుల్ జుమ్కాస్ చూస్తున్నాము. దీంట్లో మనం స్టోన్స్ కూడా మిస్ చేసుకున్నామండి.
సో స్టోన్స్ కూడా మిక్స్ చేసుకొని తీసుకుంటున్నాం. పైన లక్ష్మీ దేవత, పైన ఒక స్టోన్, కింద టూ స్టోన్స్, ఇక్కడ పికాక్ డిజైన్, ఇక్కడ వచ్చేసరికి జుమ్కా అండి. క్యూట్గా హ్యాంగ్ అవుతున్నటువంటి జుమ్కా, ఫెదర్, పికాక్ ఫెదర్ లాగా ఇస్తూ స్టోన్స్ ఇస్తూ కిందంతా కూడా మువ్వలు, green and white colour combination మువ్వలు, మళ్ళీ కింద డ్రాపింగ్ వచ్చేసరికి పింక్ కలర్ డ్రాపింగ్తో తీసుకుంటున్నాం. చాలా బాగుంది. అండ్ వెయిట్ కూడా లైట్ వెయిట్ ట్వంటీ సిక్స్ గ్రామ్స్లో తీసుకుంటున్నాము. నెక్స్ట్ ఇంకొక కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ జుమ్కా అండి, ఇది వచ్చేసి ట్వంటీ టూ గ్రామ్స్లో తీసుకుంటున్నామండి. పైన పెండెంట్లో పికాక్ డిజైన్, దాంట్లో stones and red colour combination dropping, కిందికి వచ్చేసరికి హాఫ్ జుమ్కా. ఈ హాఫ్ జుమ్కా మొత్తం కూడా పికాక్ డిజైన్ అంటే నక్షి వర్క్లో తీసుకుంటున్నామండి ఈ కలెక్షన్ని. కిందంతా కూడా గ్రీన్ కలర్ కాంబినేషన్ డ్రాపింగ్, దాంతో పాటు పర్ల్స్తో హైలైట్ చేసుకుంటున్నాం. స్టోన్ వర్క్ కూడా హైలైట్ అవుతుంది. సైజ్ కూడా చాలా బాగుందండి, ఇనఫ్ ఆఫ్ సైజ్. మంచి కలెక్షన్, మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ ఇంకొక వెరైటీ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ అండి, ట్వంటీ వన్ గ్రామ్స్లో తీసుకుంటున్నామండి ఈ జుమ్కాని. పెండెంట్లో మనకి ఏదైతే స్టడ్ ఉందో ఆ స్టడ్లో గ్రీన్ కలర్ కాంబినేషన్ ఇస్తూ సైడ్లో అంతా కూడా స్టోన్స్ ఇస్తూ కింద హ్యాంగింగ్లో మనకి నక్షి వర్క్లో పికాక్ డిజైన్ తీసుకుంటున్నాం. కిందంతా కూడా green beads and white colour pearls అండి. టూ సైడ్స్ కూడా సేమ్ ఉంటుంది. చాలా బాగుంది. సైజ్ కూడా ఇనఫ్ సైజ్ అండి. మంచి కలెక్షన్, మిస్ చేసుకోవద్దు. సేమ్ కాన్సెప్ట్లో ఇంకొక కలెక్షన్ ఉంది, అది కూడా చూసేద్దాం. నెక్స్ట్ కలెక్షన్ అండి, ఇది కూడా ట్వంటీ వన్ గ్రామ్స్ కాన్సెప్ట్లో తీసుకుంటున్నాం. పైన స్టడ్ దగ్గర stones, green colour dropping and అలాగే చిన్న పికాక్ డిజైన్ ఇస్తున్నాం. కింద జుమ్కా చూడండి ఎంత బాగుందో, నక్షి వర్క్లో మంచి గోల్డెన్ కలర్ gold లుక్లోనే మనకి మంచి ఐడి ఐని హైలైట్ చేసుకుంటూ జుమ్కాని హైలైట్ చేసుకుంటూ కింద బీడ్స్ దగ్గర అంతా కూడా గ్యాపింగ్ హ్యాంగింగ్స్ అండి. ఇలా గ్యాప్ హ్యాంగింగ్స్ వస్తాయి. గ్రీన్ బీడ్స్ అండ్ మువ్వలతో హైలైట్ అవుతుంది. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ సైజ్ కూడా ఇనఫ్ సైజ్ అండి. సింపుల్గా శారీ కట్టుకున్నప్పుడు ఈ జుమ్కాస్ ఒకటి క్యారీ చేసుకున్నా కూడా చాలా బాగా కనిపిస్తుంది. సో మిస్ చేసుకోవద్దండి, మంచి కలెక్షన్. నెక్స్ట్ ఇంకొక వెరైటీ చూద్దాం. సో చూసారు కదండి అను జ్యువెలర్స్లో ఉన్నటువంటి బ్యూటిఫుల్ కలెక్షన్స్. నాకైతే నెక్లెసెస్ ప్రతి ఒక్క నెక్లెస్ నచ్చింది. జుమ్కాస్ కూడా చాలా చాలా క్యూట్ క్యూట్ జుమ్కాస్ ఉన్నాయండి. సో తప్పకుండా విజిట్ చేసి పర్చేస్ చేసుకోండి, మిస్ చేసుకోవద్దు. యూట్యూబ్లో కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అందరూ తప్పకుండా స్టోర్స్కి విజిట్ చేయండి. మరొక ఎపిసోడ్తో ఇంకా బ్యూటిఫుల్ కలెక్షన్స్తో మళ్ళీ కలుసుకుందాం. అంటే this is Dolly signing off for today. Tata, bye bye.